ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అంటారు. ఆ చేతులు మనవే ఎందుకు కాకూడదని భావించాడా యువకుడు. విద్యకు మించిన విలువైన దానం మరొకటి లేదని గ్రహించి వదాన్య ఫౌండేషన్ స్థాపించాడు. స్నేహితులను భాగం చేసి ప్రతిభ గల పేద, అనాథ విద్యార్థులకు చదువు చెప్పిస్తున్నాడు. వందలాది యువత జీవితాల్లో వెలుగులు నింపుతోన్న వదాన్య స్వచ్ఛంద సంస్థపై ప్రత్యేక కథనం.
ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఏ పేద విద్యార్థి చదువుకు దూరం కాకూడదని సంకల్పించాడీ యువకుడు. వదాన్య సేవా సంస్థ స్థాపించి పేద, అనాథ పిల్లలకు విద్య అందిస్తున్నాడు. విదేశాల్లో ఉండే స్నేహితులను ఇందులో భాగం చేశాడు. వారంతా జీతంలో ప్రతి నెల 0.5% డబ్బులను విద్యార్థుల చదువులకు ఇస్తున్నారు. జూమ్ సమావేశాలు నిర్వహిస్తూ విద్యార్థుల భవిష్యత్తుకు బాటలు వేస్తున్నారు. మొదట ఇంజనీరింగ్ పూర్తి చేసిన అశోక్ తన తొలి జీతంతో కొంతమంది విద్యార్థులకు పుస్తకాలు కొనిచ్చాడు. అలా ఉమ్మడి అనంతపురం జిల్లా కొత్త చెరువు కేంద్రంగా 2010లో వదాన్యకు పునాది పడింది. పేద విద్యార్థులకు చదువు చెప్పిద్దామనే ఆలోచనను క్లాస్మేట్స్, సీనియర్స్తో పంచుకున్నాడు. వారు సానుకూలంగా స్పందించడమే కాక కలిసి పనిచేసేందుకు ముందుకొచ్చారు. ఇంటి నుంచే వదాన్య ఫౌండేషన్ కార్యకలాపాలు నిర్వహించేలా ప్రణాళిక చేశాడు అశోక్. ప్రస్తుతం హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూనే సంస్థను నడిపిస్తున్నాడు. దేశ విదేశాల నుంచి 500 మంది తమ వేతనంలో 0.5% వదాన్య సంస్థకు విరాళంగా ఇస్తున్నారు. వారిలో కొందరు కెరియర్ గైడెన్స్, స్కిల్స్ వంటి అంశాలపై విద్యార్థులకు ఆన్లైన్ తరగతులు నిర్వహిస్తున్నారు.
నా ఫ్రెండ్స్లో చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్లో, కొంతమంది అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా గాను, కొంతమంది కంపెనీలు పెట్టుకొని ఓన్గా రన్ చేస్తూ సినిమా ఫీల్డ్లోను, లా ఫీల్డ్లో వీళ్ళందరూ ఉన్నారు సార్. లైక్ కొంతమంది కలెక్టర్లుగా కూడా, ఎస్పీగా కూడా వర్క్ చేస్తున్నారు. మేము కాలేజీలో ఉన్నప్పుడే 0.5% of your salary can make different, అంటే మీరు సంపాదించే దాంట్లో ఒక 0.5% వంతు సొసైటీకి ఇవ్వాలని ఆ రోజుల్లో మాకు వచ్చే జీతాలతో చిన్నపాటి అమౌంట్లన్నీ వేసుకొని పిల్లల్ని చదివించడం స్టార్ట్ చేశాం సార్.
వదాన్య ద్వారా ప్రస్తుతం 400 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. వారిలో తల్లిదండ్రులను కోల్పోయిన వారు, అనాథలు ఉన్నారు. పేదరికంతో చదువు ఆపేసి కూలీకి వెళ్తున్న వారిని గుర్తించి చదివిస్తున్నారు. పిల్లలు పనిచేస్తేనే కుటుంబ పోషణ సాధ్యమవుతుందన్న కుటుంబాలకు ప్రతి నెలా కొంత సాయం అందించి పిల్లల్ని బడిబాటలో నడిపిస్తున్నారు. చదువు మాన్పించి పెళ్లి చేస్తున్న బాలికల తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇస్తూ దత్తత తీసుకొని చదివిస్తున్నారు.
పేద విద్యార్థులను గుర్తించడానికి వదాన్య ఫౌండేషన్ రెండు మార్గాలు ఎంచుకుంది. ఒకటి, గ్రామస్థాయి వాలంటీర్ల ద్వారా పేద, చదువు మానేసిన విద్యార్థులను గుర్తిస్తున్నారు. రెండోది, ఏటా 9, 10 చదువుతున్న ప్రభుత్వ పాఠశాలల స్టూడెంట్స్ కి టాలెంట్ టెస్ట్ నిర్వహించి ప్రతిభ చూపిన వారికి నగదు బహుమతి ఇస్తున్నారు. వారిలో తల్లి లేదా తండ్రి లేని విద్యార్థులతో పాటు ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉన్నవారిని చేరదీసి ఉన్నతంగా చదివేలా ప్రోత్సహిస్తున్నారు.
ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళకి ల్యాప్టాప్స్ని డొనేట్ చేసి వాళ్ళకి కొన్ని టెక్నికల్ కోర్సెస్, అవి ప్రోగ్రామింగ్ సంబంధించిన టెక్నికల్ కోర్సెస్ చేసి వాళ్ళకి ఎక్కడైనా ఇంటర్వ్యూల్లో కానీ అలా అటెండ్ కూడా చేయిస్తుంటాం. అంటే వీటితో పాటు ఏంటంటే వీళ్ళకి కెరియర్ గైడెన్స్ ఇవ్వడానికి ఎవరైనా గ్రూప్ 1, గ్రూప్ 2 స్టేట్ టాపర్లతోనూ లేక పెద్ద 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 ప్రముఖులతోనూ వాళ్ళకి చిన్న చిన్న సెషన్స్ ఇప్పిస్తుంటాం.
ఫ్యామిలీస్లో చాలా బాల్య వివాహాలు జరుగుతున్నాయి. అలా కాకుండా నేను చదువుకోవాలి, ఒక పెద్ద ఉన్నత స్థాయిలో వెళ్ళాలి అని అనుకొని ఆ టైంలోనే నాకు వదాన్య మా మేడము ఒక తెలిసిన అన్న ద్వారా పరిచయం అయ్యింది. గత 2 సంవత్సరాల నుంచి వదాన్య నన్ను కాంపిటేటివ్ ఫీల్డ్లో ఎలా చదవాలి, ఏ బుక్స్ తీసుకోవాలి, అలా గైడెన్స్ అన్నీ మా సార్ అన్నీ చేసి సారే దగ్గరుండి అన్ని బుక్స్ కూడా తీయించారు.
వదాన్య టెస్ట్ ద్వారా ఎంపికైన విద్యార్థులు ఫౌండేషన్ ఆర్థిక సహాయంతో ఇంజనీరింగ్, డిగ్రీ, వృత్తి విద్యా కోర్సులు చేస్తున్నారు. ఇప్పటికే చాలా మంది ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగాలు సాధించారు. ప్రస్తుతం 20 మంది కానిస్టేబుల్ మెయిన్స్ పరీక్షలకు సన్నద్ధమవుతున్నారు. 100కు పైగా అభ్యర్థులు డిఎస్సి కోచింగ్ తీసుకుని ఉపాధ్యాయులు కావడమే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్నారు.
నేను ప్రస్తుతం BTech third year computer science చదువుతున్నాను. మా కుటుంబంలో ఐదుగురం ఉంటాము. నాకు చెల్లి, తమ్ముడు కూడా ఉన్నాడు. 10th class అయిపోయిన తర్వాత కోవిడ్ సమయంలో నన్ను వదాన్య ఆశ్రయించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు ఆర్థికంగా కానీ, బుక్స్ ఏమైనా కానీ, ల్యాప్టాప్ కూడా ప్రొవైడ్ చేశారు.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎక్కడైనా విద్యార్థి కుటుంబం ఆర్థిక పరిస్థితి బాగోలేదని తెలియగానే వదాన్య సంస్థ వాలంటీర్లు వాలిపోతారు. కుటుంబ పరిస్థితి అంచనా వేసి ఫౌండర్ అశోక్ కి సమాచారమిస్తారు. వదాన్య స్వచ్ఛంద సంస్థ ఫౌండర్ అశోక్ సేవలు గుర్తించిన హీరో నందమూరి బాలకృష్ణ అన్స్టాపబుల్ షోకి పిలిచి 1,50,000 రూపాయల చెక్కు ఇవ్వడమే కాక ఇతని సేవలను అభినందించారు.
నాకు అమ్మ నాన్న ఎవరు లేరు. నాకు మా అక్క చదివిస్తుంది ముందు, ఇప్పుడు వదన నన్ను చదివిస్తుంది. వదన లేకుండా ఉంటే నేను ఇప్పుడు చదువుకునేవాడినే కాదు. నా హాస్టల్ ఫీజు మొత్తం వదననే ఇప్పుడు పే చేస్తుంది. ఇంకా ఫ్యూచర్లో కూడా నాకు వదనే హెల్ప్ చేస్తుందని చెప్పింది.
15 సంవత్సరాల క్రితం ఏర్పాటైన వదాన్య ఫౌండేషన్ ప్రస్తుతం వందలాది విద్యార్థుల భవితకు భరోసాగా మారింది. ప్రతిభ గల నిరుపేద, అనాథ విద్యార్థులకు మేమున్నామంటూ ప్రోత్సాహం అందిస్తూ వారి స్వప్నాలు సాకారం చేసుకునే దిశగా కృషి చేస్తోంది.
సో ఈ చదివించిన ప్రయాణంలో మనం చదివించిన పిల్లలు కొంతమంది పిల్లలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగాను, ఇన్ఫోసిస్లోను, తర్వాత ఒక చిన్న ఎంఎన్సీ కంపెనీలో పనిచేస్తున్నారు. అలాగే గవర్నమెంట్ సెక్టార్లో తెలంగాణలో పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారు. దాంతోపాటు సిఏ క్లియర్ చేసి ఇప్పుడు చార్టెడ్ అకౌంటెంట్గా చేస్తూ వదాన్య అకౌంట్స్ని తను చూసుకోగలుగుతున్నాడు. సో దాంతోపాటు కొంతమంది గ్రూప్ 1 హార్టికల్చర్ ఆఫీసర్గా తయారు, వివిధ వివిధ రంగాల్లో వివిధ వివిధ జాబుల్లో చాలా ప్రఖ్యాతంగా ఉన్నారు. సో దీంతోపాటు నెక్స్ట్ ఇప్పుడు చదివే పిల్లలు కూడా వాళ్ళ సామర్థ్యానికి తగ్గట్టు, వాళ్ళ ఇష్టానికి తగ్గట్టు మనం ఆ కెరియర్ గైడెన్స్ ఇస్తూ వాళ్ళని మలుస్తూ, అలాగే వాళ్ళకి ఆర్థికంగాను, మోరల్గాను, టెక్నికల్గా కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వదాన్యాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం.
ఇవన్నీ చేస్తూ మళ్ళీ తన జాబ్ తను చేసుకుంటూ, మళ్ళీ తన ఫ్రెండ్స్ ఎవరెవరైతే ఉన్నారో ఆల్ ఓవర్ the world అందరినీ దగ్గరకు తీసుకొచ్చి ఇదొక మిషన్ లాగా నడిపిస్తున్నాడు. ఈ వదాన్య అనేది ఇప్పుడు కాదు, ఇంకో 100 200 ఏళ్ళు ఇలానే కొనసాగుతూ ఉండాలి.
ఈ సంస్థ మెయిన్ మోటివ్ బీద విద్యార్థులకు, ఆర్థిక స్తోమత లేని వారికి వాళ్ళందరికీ సపోర్ట్ చేసి వాళ్ళని విద్యావంతులుగా చేస్తూ డాక్టర్లుగా, లాయర్లుగా, ఇంజనీర్లుగా అన్ని దేశాల్లో ఉండేటట్టుగా సొసైటీకి ఉపయోగపడేటట్టుగా చేస్తుండడం అనేది చాలా ప్రశంసనీయ విషయము.